హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే కుండ బొమ్మ వేయడం అయితే చూపిస్తానండి. అలాగే నేను ఎలా నేర్చుకున్నానో కూడా ఈ వీడియోలో చెప్తాను, ఓకేనా? సుమారుగా ఒక 25 సంవత్సరాలకు పైన అనమాట. 25 సంవత్సరాలకు పైనే అయ్యింది. ఖచ్చితంగా నాకు గుర్తులేదు, కానీ దూరదర్శన్ ఛానల్ ఉండేది కదా ఇంతవరకు. దూరదర్శన్ ఛానల్లో టెలిస్కూల్ అని వచ్చేదండి. మధ్యాహ్నం 11 గంటల నుండి 12 గంటల వరకు, మరి 11:30 వరకు వచ్చేది టెలిస్కూల్ వచ్చేది. మీకు ఎవరికైనా తెలిస్తే ఒక కామెంట్ చేయండి. ఈ ప్రోగ్రాంలో ఏంటంటే ఏవైనా పిల్లలకి తెలియనివి ఏదైనా నేర్పించడం ఇలా చేసేవాళ్ళు అనమాట. నేను అంటే స్కూల్కి వెళ్ళకుండా ఇంటి దగ్గర ఎప్పుడైనా ఉంటే ఆ టెలిస్కూల్ అయితే ఖచ్చితంగా చూసేదాన్ని అనమాట. ఒకసారి అయితే టెలిస్కూల్ ప్రోగ్రాం వచ్చిందండి. నేను ఎందుకో ఖాళీగా ఉన్నాను, నాకు తెలీదు. ఈ టెలిస్కూల్ ప్రోగ్రాం వచ్చినప్పుడు ఇదిగో ఈ కొండ బొమ్మ వేయటం అయితే చూపించారనమాట. నేను అప్పుడు చూసి అయితే నేర్చుకున్నానండి. ఇంకా ఎప్పుడు కుండ బొమ్మ వేయాల్సిన పరిస్థితి వచ్చినా కూడా, అంటే అవసరం వచ్చినా కూడా ఇలాగే వేస్తూ ఉంటానన్నమాట. నాకు అన్ని సంవత్సరాల క్రిందట ఒకసారి టీవీలో చూపిస్తే గుర్తుపెట్టుకుని వేయటం అయితే నాకు అలవాటయిందండి. అబ్బా, నాకు ఎంత హ్యాపీగా ఉందో. ఈరోజు మళ్ళీ టెలిస్కూల్ ప్రోగ్రాం గుర్తుకొచ్చింది. ఇప్పుడు వస్తుందో లేదో కూడా తెలియదులే. అసలు దూరదర్శన్ అనేది ఛానల్ ఉందో లేదో కూడా తెలీదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే, దూరదర్శన్ ఛానల్ తెలిసే ఉండొచ్చులే కానీ అందరికీ టెలిస్కూలు ఈ ప్రోగ్రాం ఎవరికైనా మీకు ఎవరికైనా తెలిస్తే నాకు ఒక కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పుడు చూసేదాన్ని అనమాట. స్కూల్కి వెళ్ళకుండా ఎప్పుడన్నా ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఈ టెలిస్కూల్ అయితే ఖచ్చితంగా చూసేదాన్ని. ఇంకా తర్వాత తర్వాత కూడా చాలా చాలా చూసాను, కానీ నాకు అవన్నీ అంత గుర్తులేదు. కానీ ఈ కుండ బొమ్మ అయితే ఒకసారి వేసి చూపించారనమాట. వేసి చూపిస్తే నాకు ఇంకా అలాగే వేయటం అయితే అలవాటైంది. అప్పుడైతే వేసాను వెంటనే. ఆ ప్రోగ్రాం చూడంగానే వెంటనే ఒక పలక అలాగే ఒక బలపం తీసుకుని ఈ కుండ బొమ్మ వేయటం అయితే వేశాను. వేసిన తర్వాత నాకు బాగా వచ్చింది. బాగా వచ్చిన తర్వాత ఇంకెప్పుడైనా ఈ కుండ బొమ్మ వేసినప్పుడల్లా ఇలాగే వేస్తూ ఉంటానన్నమాట.
నేను ఇప్పుడైతే ఈ భోగి మంట అంటారు కదా, ఆ భోగి మంటలో పాలు పొంగల చేయటం ఈ ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇదంతా ఈ భోగి మంట, పాలు పొంగళ్ళు ఇవన్నీ నేను నేర్చుకోలేదులే కానీ ఇప్పుడు వేస్తున్నాను. కానీ ఈ కుండ బొమ్మ మాత్రం నేను టెలిస్కూల్లో నేర్చుకున్నానండి. మీకు ఏమైనా గుర్తుంటే నాకు కామెంట్ చేయండి. అన్నట్టు మీరు ఈ సంక్రాంతికి ముగ్గులు బాగా వేసుకుంటున్నారా? నేనైతే కొంచెం హడావిడిగా పనులు చేసుకోవడం వల్ల అంత బాగా వేయలేకపోతున్నానండి. ఇంకా నేనే వేయాల్సి వస్తుంది. మా పాపకు కూడా ముగ్గులు వేయడం అంత బాగా రాదు. ఇంకా వాకిట్లో ముగ్గులు అయితే నేనే వేస్తూ ఉంటాను. ఇంకా ఆ పిల్ల వేసినా నాకు నచ్చదులే, అందుకే కొంచెం పని ఒత్తిడిగా ఉన్నా కూడా నేనే వేసుకుంటూ ఉంటాను. నాకు ముగ్గులు వేయటం అంటే ఇంతవరకు చాలా ఇంట్రెస్ట్ ఉండేదండి. ఇప్పుడైతే ఆ ఇంట్రెస్ట్ అయితే కొంచెం తగ్గిపోతుంది. ఎందుకంటే అదే ఇంట్లో పనులు చేసుకోవాలి, అలాగే ఎంబ్రాయిడరీ చేయాలి, అలాగే ఈ పండగల టైంలో కొంచెం మిషన్ దగ్గర వర్క్ కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది కదా, కస్టమర్స్కి అందించాలి. అలాగే మనకు కూడా టైలర్స్ కూడా ఇదే కదా, ఒక రూపాయి సంపాదించుకునే టైం ఇదే కదా. అందుకే ఇంకా నేను ఈ ముగ్గుల మీద అయితే దృష్టి పెట్టలేకపోతున్నానండి. నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట ఈ ముగ్గు ఇలాగ ముగ్గులు వేయటం అంటే. చిన్నప్పుడైతే ఇంకా టైమే గుర్తుండేది కాదనమాట. మా అమ్మ పిలుస్తూ ఉండేది, నేను వస్తున్నా వస్తున్నా అని చెప్తానే ఉండేదాన్ని, ఇలా ముగ్గులు వేస్తానే ఉండేదాన్ని అనమాట. అలసట అనేది ఉండేది కాదు. ఓకే అండి, ఈ సంక్రాంతి పండుగ మీరు ఎలా చేసుకుంటున్నారో వీలైతే నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు టెలిస్కూల్ గుర్తుందో లేదో కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా? కింద ఇది మంట పుల్లలో, అలాగే ఇది పాలు పొంగల. ఎలా ఉంది? ఇలా భోగి రోజు వేయటం నాకు అలవాటు అయిపోయిందండి. చాలా రోజుల నుండి ఇలాగ మా ఊర్లో కూడా చాలా వాకిళ్ళలో ఇలా భోగి మంటలో, భోగి కుండ, పాల పొంగల్లో ఇలా వేస్తూ ఉంటారనమాట. ఇంకా వేసాను నేను కూడా. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. Thank you. Bye.